Hello, hi, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి మంచి టేస్టీ రసం చూపించబోతున్నాను. మంచి చల్లటి వాతావరణానికి వర్షాలు పడేటప్పుడు కానీ, జలుబు, దగ్గు ఇలా ఏదైనా గొంతు ఇన్ఫెక్షన్ సమస్యలు ఉన్నప్పుడు ఇలాంటి మంచి రసం చేసుకొని తినడం వల్ల చాలా మంచి ఉపశమనం ఉంటుంది. పొట్టకు హెల్దీగా ఉంటుంది. అంటే చాలా త్వరగా జీర్ణమయ్యేలాగా ఉంటుందన్నమాట మనకి. అలాంటి మంచి టేస్టీ రసం చేసి చూపించబోతున్నాను. ఆ రసం వచ్చేసి కందిపప్పు మిరియాల రసం అండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. సరే, దానికి వచ్చేసి కావాల్సిన పదార్థాలు చూద్దామా. వచ్చేసి టమోటా 2 తీసుకున్నానండి. 2 టమోటాలు సన్నగా కట్ చేసుకోవాలి. ఇది వచ్చేసి చింతపండు ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టాను వాటర్లో. ఇది వచ్చేసి కందిపప్పు ఒక కప్పు తీసుకున్న, కరివేపాకు, ఎల్లిపాయలు, సాల్టు, మిరియాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఆవాలు, జీలకర్ర. ఇది వచ్చేసి ఆయిల్, ఓకే, ఎండుమిర్చి, పసుపు, కొత్తిమీర, ఉల్లిపాయలు. ఇవి మనకి టేస్టీ కందిపప్పు మిరియాల రసంకి కావాల్సిన పదార్థాలు. సరే, ఇప్పుడు ముందుగా నేను చింతపండు మాత్రం మనము ముందే నానబెట్టుకోవాలి. అలాగే ఒక కప్పు కందిపప్పు కూడా నానబెట్టుకోవాలి. నేను ఆల్రెడీ ఇంతే క్వాంటిటీ కందిపప్పు నానబెట్టి ఉంచానండి, మీకు చూపించడం కోసం అలా పెట్టేశాను. ఎందుకంటే ఇలా కందిపప్పు వాటర్లో ఒక హాఫ్ అన్ అవర్ కానీ 1 అవర్గా నానబెట్టుకున్నామంటే చాలా మెత్తగా స్మూత్గా పప్పు రెడీ అయిపోతుంది మనకి. సరేనా? ముందు ఆ పని చేసుకోండి రసం చేయాలన్నప్పుడు. సరే, మనం తయారు చేసే విధానం చేద్దాం రండి. ఓకే అండి, కుక్కర్ పెట్టేసాను. స్టవ్ ఆన్ చేసేసి మనం ఇందులోకి ఒక అర లీటర్ వాటర్ వేస్తానండి. అంటే ఒక కప్పుకు 3 కప్పుల వాటర్ అవుతుంది ఇది కొలత. అలా వేసుకున్న తర్వాత మనము నానబెట్టి ఉంచుకున్న కందిపప్పు మంచిగా కడిగి ఇందులోకి వేసేసుకోవాలి కుక్కర్లోకి. ఈ పప్పు మంచిగా మెత్తగా ఉడికించుకోవాలండి. విజిల్స్ పెట్టి ఒక 4 విజిల్స్ పెట్టి పర్లేదు, 4 are 5, 4కే మెత్తబడిపోతుంది. ఎందుకంటే మనం నానబెట్టుకున్నందుకు అలా. లేదు ఎంబడే ఉరికి అలా కడిగి వేసేసామంటే 5 విజిల్స్ పెట్టుకోవాల్సిందే.
ఓకే అండి, ఇలా వేసేసి ఇందులోకి మనము ఈ కాస్త పప్పు అన్నము కర్రీతో తిన్న తర్వాత అలా రసంతో తింటే చాలా రుచిగా ఉంటుంది. ఓకే అండి, ఇందులోకి కాస్త ఒక పావు స్పూను లేదా అర స్పూన్ కానీ వేసుకోండి. పసుపు చాలా మంచిది, ఏం ప్రాబ్లం లేదు. ఇలా వేసిన తర్వాత చక్కగా మనము కలిపేసుకొని విజిల్స్ పెట్టేసుకుందాం, అంతే, ఇంకేం అవసరం లేదు. ఇందులోకి విజిల్స్ పెట్టేద్దాం. ఓకే అండి, కుక్కర్ మూత కూడా పెట్టేశాను. విజిల్స్ రావడానికి సమయం పడుతుంది. ఈలోగా మనము మిగతా ప్రాసెస్ చూపిస్తాను మీకు. ఓకే అండి, పప్పు విజిల్స్ పెట్టుకున్నాం కదా ఒక పక్కన. ఇప్పుడు మనం ఇక్కడ ఇందులోకి ఎల్లిపాయలండి మంచిగా పొట్టు తీసి ఉంచుకోవాలి. 1.5 గడ్డ వేసాను నేను ఎల్లిపాయలు. మీరు కూడా మనం రసం తగినంత క్వాంటిటీని బట్టి వేసుకోవాలి ఏదైనా. ఇందులోకి మిరియాలండి, మనం 1.5 స్పూన్ వేస్తాను. ఇందులోకి మనం ఇంకా వేరే మిర్చి వాడం, మిర్చి కారం వాడం కదా, డైరెక్ట్గా మిరియాలతోనే ఓన్లీ కాబట్టి 1.5 వేసాను. అందులోకి జీలకర్ర కూడా ఒక స్పూన్, పెద్ద స్పూన్తోనే ఒకటి వేసుకున్నానండి. ఇది వచ్చేసి కొత్తిమీర చిన్న కట్టలు 2 తీసుకున్నాను. మంచిగా వేసేసి మిక్స్ వేసుకోవాలి ఇదంతా. ఓకే అండి, పప్పు కూడా విజిల్ వచ్చేసింది. ఇది వచ్చేసి పప్పు కూడా విజిల్ వచ్చేసింది, మూడో విజిల్ ఇది. ఇంకో విజిల్ వచ్చేస్తే నేను ఆఫ్ చేసేస్తాను స్టవ్. ఇది వచ్చేసి మిక్సీ వేసేసుకుందాం. ఈలోగా మనం చింతపండు పులుసు పిండుకుందాం రండి. ఓకే అండి, కుక్కర్ పక్క స్టవ్ మీద పెట్టేసాను. ఇప్పుడు వచ్చేసి పాత్ర పెట్టుకున్నాం, స్టవ్ ఆన్ చేశాను. ఇందులోకి చింతపండు మనం చెప్పాను కదా, ఒక నిమ్మకాయ సైజు, మరి చిన్న నిమ్మకాయ సైజు కాకుండా కాస్త పెద్ద నిమ్మకాయ సైజు నానబెట్టుకోండి, బాగుంటుంది. అలా పిండుకు పెట్టుకున్న రసం అండి ఇది, చింతపండు రసం. ఇందులోకి వేసేసుకోవాలి. చాలు. ఇది కూడా ఒక హాఫ్ లీటర్ వాటరు వేసానండి పులుసులోకి, పిండినాను. మీరు కూడా మీ చారుకు తగినంత పిండండి. ఈ క్వాంటిటీ ఈజీగా 10 to 8 numbers తినేలాగా ఉంటుంది రసం, మనకి సరిపోతుంది. వేసేసుకున్నామా. ఇప్పుడు ఇందులోకి టమోటా ముక్కలండి, సన్నగా కట్ చేసుకున్న టమోటా ముక్కలు. ఇందులోకి ఒక ఉల్లిగడ్డ, చిన్న సైజు ఉల్లిగడ్డ తీసుకొని మంచిగా సన్నగా కట్ చేసుకున్నాను. అలాగే 2 పచ్చిమిర్చి ముక్కలు చేశానండి, దాన్ని మిర్చిని. ఇందులోకి పసుపు, ఒక అర స్పూన్ పసుపు వేసేసుకోండి హ్యాపీగా. అలాగే సాల్ట్, నేను ఇందులోకి ఇప్పుడు రసంకి సరిపడా సాల్ట్ వేసేస్తున్నాను. 1.5 స్పూన్ వేసాను మంచిగా. తర్వాత టేస్ట్ చూసి మళ్ళీ వేసుకుందాం. ఇప్పుడు ఇవన్నీ వేసాను కదా, హ్యాపీగా అవి టమోటాలు మనకు ఉల్లిపాయ ముక్కలు టమోటా ముక్కలు బాగా మెత్తబడాలండి, ఉడకాలి. ఈ పులుసులో ఉడకడం వల్ల మనకి రసం చాలా రుచిగా ఉంటుంది. ఓకే, ఇది ఉడకడానికి మనకి ఎంత లేదన్నా ఒక 20 మినిట్స్ పడుతుంది అనుకుంటున్నాను నేను. 20 మినిట్స్కి ఒకసారి చూసుకుందాం, మళ్ళీ మధ్యలో 10 మినిట్స్ తర్వాత అలా చూసుకొని మళ్ళీ సెట్ చేసుకుందాం. ఓకేనా? ఓకే అండి, మనకి సమయం సుమారుగా 15 నిమిషాలు అయింది. ఇప్పుడు చూద్దాం. వావ్, టమోటాలు అయితే మంచిగా మెత్తబడిపోయాయి. ఉల్లిపాయ చూద్దాం. వావ్, కాలుతుంది ఇది. ఉల్లిపాయ కూడా ఇంకా కాస్త 70% ఉడికింది, ఇంకాస్త ఉడకాలి ఇది. సరే, ఉడికిపోతుందండి అది కూడా. ఎలాగంటే ఇప్పుడు మనం ఇందులోకి వేసేదాన్ని బట్టి అది కూడా ఉడికిపోతుంది. మనం ఇప్పుడు ఇందులోకి ఉడికించుకున్న కందిపప్పు వేద్దాం. మంచిగా ఉడికించుకున్నాం కదా కందిపప్పు, అది ఇందులోకి వేసేస్తాం. మెత్తగా మెదుపుకొని వేసేసుకోవాలి. కాస్త వాటర్ వేసి కూడా వేసుకోవచ్చండి. మరి రసం రసంలాగే ఉండాలి కదా, చారు అది చిక్కగా ఉంటుంది అన్నమాట. చిక్కగా ఉండకుండా కాస్త ఇది వేసేద్దాం. కాస్త మనం కుక్కర్లో వేసుకున్న పప్పులో కాస్త వాటర్ వేసి అలా కలిపి వేసుకున్నామంటే కూడా వేస్ట్ కాలేదు అనే తృప్తి ఉంటుంది. ఓకే, ఇది కాస్త ఒక మరలు దగ్గరికి పొంగు వస్తుందేమో అనే టైంలో మనము ఇందాక నేను మిక్సీ పట్టాను కదా, ఆ పేస్ట్ ఇందులో వేసుకోవాలి. అప్పుడు ఉంటుంది చూడండి రసము, కందిపప్పు మిరియాల రసం గుమగుమలాడే వాసన వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. మెయిన్గా దగ్గు, జలుబు, తలనొప్పి అలా ఉన్నప్పుడు ఇలాంటి రసం వేసుకొని తింటే మాత్రం చాలా బాగుంటుందండి. ఇది పొంగు రావడానికి మనకి ఎంత లేదన్నా కనీసం ఒక 5 నిమిషాలు పడుతుంది. వెయిట్ చేద్దాం.
ఓకే అండి, చూసారా ఎలా మరలుతుందో, పొంగు వచ్చేస్తుంది సైడ్లకు బాగా మంచిగా. కందిపప్పు కూడా పులుసులో ఉడికిపోయింది అది బాగా చక్క. ఇప్పుడు మనం ఇందులోకి మనం మిక్సీ వేసుకున్న మిరియాలు, జీలకర్ర, ఎల్లిపాయలు, కొత్తిమీర వేసాం కదా మంచిగా. ఆ మిక్సీ పట్టిన పౌడర్ పేస్ట్ అంతా ఇందులో వేసేసుకోవాలి. వావ్, ఈ రసంకి కాస్త ఒక రెండు అప్పడాలు ఉన్నాయనుకోండి, ఒకటి రెండు అప్పడం హ్యాపీగా నంచుకొని తింటూ ఉంటే నా స్వామి రంగా దిమ్మ తిరిగి బొమ్మ కనపడుతుంది, అలా ఉంటుందండి రసం. కలరే చేంజ్ అయిపోతుంది రసం. ఎంచక్క మంచి లైట్ గ్రీన్ అండ్ ఎల్లో కాంబినేషన్లో ఉంటుందండి చారు. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది, కలర్ఫుల్గా కూడా ఉంటుంది రసం ఇది. చూసారా, కలర్ చేంజ్ అయింది, మీకు తెలుస్తుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. అంతా మిరియాలతో కాబట్టి వైట్ రైస్లో కాస్త వేడివేడి అన్నంలో కాస్త ఒక అర స్పూన్ స్పూన్ నెయ్యి వేసుకొని ఈ రసం వేసుకొని తింటే ఉంటుంది చూడండి, లొట్టలు వేసుకుంటూ తింటారు. ఈ సమయంలో మనం ఒక పని చేయాలండి, ఉప్పు చూసుకోండి, టేస్ట్ చప్పగా ఉంటేనే నాకు ఇష్టం. కాస్త రసమైనా పప్పు అయినా ఆ టేస్ట్ తెలుస్తుంది మనకి. ఉప్పు ఎక్కువ ఉంటే ఆ ఉప్పు రుచే ఉంటుందన్నమాట. బాగుందండి. ఇంకా నేనైతే ఇంకా ఇందులో సాల్ట్ ఏం వేయను. మీరు చేసిన ఇంట్లో ఈ కందిపప్పు మిరియాల రసం మీరు ట్రై చేయండి. మీరు టేస్ట్ చేసినప్పుడు మీకు ఒకవేళ ఉప్పు తక్కువగా ఉంది అనుకుంటే ఉప్పు వేయండి. అయ్యో ఉప్పు ఎక్కువ వేసానే ఇప్పుడు ఎలా అని టెన్షన్ పడకుండా మనం మిక్సీ పట్టాం కదా జారు, ఆ జార్ని కూడా కాస్త ఒక అర గ్లాసు ఒక గ్లాస్ వాటర్ వేసి మంచిగా క్లీన్ చేసి దాన్ని కూడా అందులో పోసేసామంటే మీరు ఉప్పు ఎక్కువ వేసిన దానికి అక్కడికి లెవెల్ అయిపోద్ది అనమాట. ఇప్పుడు ఇందులోకి మనం తాలింపు వేయాలి, ఫైనల్ వేద్దాం. ఓకే అండి, స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా. పక్కన స్టవ్లో మనకి తాలింపు కూడా రెడీ అయిపోయింది. ఓకే, ఇందులోకి మనము చక్కగా తాలింపు వేసేస్తాం. వావ్, సూపర్ ఉంటుందండి రసం, ఇంకా కలర్ఫుల్గా చాలా టేస్టీగా బాగుంటుంది. ఓకే అండి, మీకు కూడా నేను చేసిన ఈ కందిపప్పు మిరియాల రసం నచ్చినట్లయితే ట్రై చేయండి, టేస్ట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గట్టిగా లైక్ కొట్టండి, ఇంకాస్త గట్టిగా కామెంట్ కూడా పెట్టండి. Okay, thank you for watching. Bye.